హలో హాయ్ నమస్తే, welcome to my channel. మన చూడండి, శివాలయం టెంపుల్ విజయవాడ సెంటర్లో అండి ఇది. మన జమ్మి చెట్టు లోపలికి వస్తే టెంపుల్ ఉంటుంది కదా, శివాలయం టెంపుల్. అది October month twenty fourth date అండి. చూడండి, నిండు దీపాలతో చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఒక్కసారి అయితే మీరు ఈవినింగ్స్ ఎప్పుడైనా ఫోర్ తర్వాత ఫైవ్ తర్వాత అయితే విజిట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టెంపుల్. అక్టోబర్ మంత్ వెళ్ళండి, దీపాలతో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీపాలు అందరూ వెలిగిస్తారండి. అసలు ఎంత బాగుంటుంది అంటే కళ్ళతో అయితే చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే అంత అందంగా ఉంటుంది. టెంపుల్ కూడా చాలా అంటే చాలా అలంకరణతో చేస్తారనమాట. చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే అందరూ షేర్ చేయండి. Thank you. ఈ టెంపుల్కి మన విజయవాడ నుంచే కాకుండా అలాగే వేరు వేరు ఊర్ల నుంచి కూడా వస్తారండి. నచ్చిన వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.